ఈ నెల ఇరవై ఏడున జరగనున్న ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బరిలో ఉన్న తీన్మార్ మల్లన్నకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఎమ్మెల్యే మందుల సామేలు అన్నారు. మంగళవారం మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు.
రేపు ఇరవై ఏడు తారీఖు నాడు పట్టభద్రుల ఎన్నిక నల్గొండ, ఖమ్మం, వరంగల్ మూడు జిల్లాలకు సంబంధించి నాలుగు లక్షల ఓట్లతోని పట్టభద్రుల ఎన్నిక జరగబోతా ఉంది. ఈ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా, కాంగ్రెస్ పార్టీ గుర్తు లేకున్నా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గౌరవనీయులు తీన్మార్ మల్లన్నను పార్టీ నిర్ణయించడం జరిగింది. కనుక ఈ ఎన్నిక అనేది మూడు జిల్లాలకు సంబంధించిన ఎన్నిక. ముఖ్యంగా మా తుంగతుర్తి నియోజకవర్గ ఓటర్ మహాశయులకు, గ్రాడ్యుయేట్స్కు అందరికి కూడా నేను అప్పీల్ చేస్తా ఉన్నాను. నేను ముందుగా గ్రామశాఖ అధ్యక్షులకు, గ్రామంలో ఉండబడిన ప్రతి ఓటర్ను గడప గడప పోయి ఎన్ని ఓట్లు ఉంటాయో అన్ని ఓట్లకు ప్రత్యక్షంగా మనం కలిసి వాళ్ళకి అప్పీల్ చేయాలని చెప్పి గ్రామ కార్య గ్రామ పార్టీ అధ్యక్షులకు, అదేవిధంగా అట్టి ఓటింగ్ను సరళిని పెంచుకోవడానికి మండల పార్టీ అధ్యక్షులు కోఆర్డినేషన్ చేయాలని చెప్పి నేను మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఒక్క మండల పార్టీ అధ్యక్షులే కాదు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మండల జిల్లా స్థాయి నాయకులందరూ కూడా దీన్ని ముందు వరుసలో నిలబెడతానికి ప్రయత్నం చేయాలని చెప్పి మనం చేస్తా ఉన్నాం. కారణం ఏంటంటే గతంలో రెండు వేల పదిహేడులో స్థానిక గ్రాడ్యుయేట్స్ ఎన్నికలు జరిగిన నాడు ఆనాడు అధికార పార్టీలో ఉన్న పల్లా రాజేశ్వరరెడ్డి గారి మీద తీన్మార్ మల్లన్న పల్లా రాజేశ్వరరెడ్డి మీద పోటీ చేయడం జరిగింది. ఆనాడు జనం తండోప తండాలుగా ఒక ఇండిపెండెంట్ అభ్యర్థి అయినా కూడా ఒక సామాజికంగా, ఒక మీడియా ప్రతినిధిగా, ఒక సోషల్ మీడియా ఇన్ఛార్జిగా అతను పనిచేస్తూ సమాజాన్ని ప్రభావితం చేయడానికి తను చేసిన కృషి ఆనాడు ఏకపక్షంగా నడిచింది.
నడిచినా కూడా కొద్ది ఓట్ల తేడాతోని తన ఓటమి పాలవడం జరిగింది. ఓటమి పాలైనా కూడా తీన్మార్ మల్లన్న అధికార పార్టీని తల వంచే కార్యక్రమం చేశాడు. కనుక ఈ ఈనాడు కాంగ్రెస్ పార్టీ అధికారానికి వచ్చింది. మన ముఖ్యమంత్రి గవర్నర్ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని ప్రగతి పదవులు నడిపిస్తా ఉన్నారు. ఉదాహరణ, వారు ప్రకటించిన రైతు బంధు అనేది ప్రతి ఒక్కరు కూడా రైతు బంధు పడ్డది. మహిళా సోదరులు ఉచిత బస్సు సౌకర్యం చేస్తా ఉన్నారు, ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం జరిగింది. అదేవిధంగా గ్యాస్ కానీ కరెంటు బిల్లులు కానీ ఇవన్నీ కూడా పేద ప్రజలకు అందుబాటులో ఉన్న వ్యవహారం ఇది. నిన్న క్యాబినెట్ మీటింగ్లో జరిగిన క్యాబినెట్ మీటింగ్లో జరిగిన నిర్ణయాల ప్రకారం విద్య మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టడం జరిగింది. ఎక్కడైతే పాఠశాలలకు పాఠశాలలకు మౌలిక సదుపాయాలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదో అక్కడ కూడా మౌలిక మౌలిక సదుపాయాలు కల్పించాలని ముఖ్యమంత్రి గారు క్యాబినెట్ నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా ఇంతకుముందు తమిళనాడు కానీ కేరళ కానీ కర్ణాటక కానీ బాయిల్డ్ రైస్ తినేవాళ్ళు, కానీ ఇప్పుడు అవి కూడా తింటలేరు. అందుకోసమే గవర్నమెంట్ కూడా నిన్న ఇచ్చిన సన్న వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తారని నిన్న క్యాబినెట్ ప్రకటించింది. అందుకనే రైతు కూడా రైతులు కూడా సన్నొడ్లు పండించడానికి వాళ్ళు మొగ్గు చూపే పరిస్థితి ఆసన్నమైంది. ఇంకో మాట నేను రైతాంగానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రేపు రోహిణి కార్తీలో మే ఇరవై తారీఖున రోహిణి కార్తీ రాబోతా ఉంది. ఆల్రెడీ దుక్కులు వాళ్ళు కూడా సదును చేసుకోవడం జరిగింది. ఎక్కువ శాతం పత్తి పెడతారు కాబట్టి రైతులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, నాణ్యమైన విత్తనాలు తీసుకొని మీరు నాటుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఒకటికి రెండు సార్లు ఒక్కటికి రెండు సార్లు వాళ్ళు ఆలోచన చేసి ఏ కంపెనీ సీడ్ ఇది, ఆ కంపెనీ గ్యారెంటీ ఉందా లేదా అట్లా చూసుకొని చేయాలి. విత్తనం ఖరాబ్ అయితే పంట మొత్తం ఖరాబ్ అయింది, తర్వాత రైతు నష్టపోతాడు. ఇటు ఒడ్లు కానీ వరి వరి నాటేయడానికి ఒడ్లు కానీ ఇతర ఒడ్లు కానీ పత్తి గింజలు కానీ ఎక్కువ పంట పండే ఇదే కాబట్టి రైతులు చాలా జాగ్రత్తగా ఉండాలని రైతాంగాన్ని విజ్ఞప్తి చేస్తానని. అదేవిధంగా పట్టభద్రుల ఎన్నిక ఎన్నికల విషయానికి వస్తే ఉపాధ్యాయులే కీలక పాత్ర వహించే పరిస్థితి కనుక ఈ నియోజకవర్గ ఉపాధ్యాయులందరూ కూడా నేను అప్పీల్ చేస్తా ఉన్నా, విజ్ఞప్తి చేస్తా ఉన్నా. తీన్మార్ మల్లన్న ఒక బడుగు బలహీన వర్గాలకు చెందిన వ్యక్తి కనుక గత ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా నిటారుగా నిలబడి ప్రభుత్వాన్ని వ్యతిరేకించి ఉన్న మనిషి కాబట్టి మీరు ఉపాధ్యాయ వర్గం, ఉద్యోగ ఉద్యోగ సంఘాలు అన్నీ కూడా తుంగతుర్తి నియోజకవర్గం ఉండ నియోజకవర్గంలో ఉండబడిన పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసిన ప్రతి నిరుద్యోగి కానీ, హైదరాబాద్లో ఉన్న అన్నదమ్ములు కానీ వాళ్ళందరూ కూడా వచ్చి తీన్మార్ మల్లన్న వరుస సంఖ్య రెండోది, దానికి ఎదురుగా ఒకటో నెంబర్ వేసి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన, కాంగ్రెస్ పార్టీ నిలబెట్టిన తీన్మార్ మల్లన్నను అధిక మెజార్టీతో గెలిపించాలని అది ముఖ్యమంత్రి గారికి, మంత్రివర్గానికి, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీకి ఇది బ్రహ్మాండమైన ఉపనిస్తాను కూడా ఈ సందర్భం మనం చేస్తాను నేను. రేపు స్థానికంగా ఉండే గ్రామ స్థాయిలో, జిల్లా స్థాయిలో ఉండబడిన ఈ నియోజకవర్గ తుంగతుర్తి నియోజకవర్గంలో ఉండబడిన కాంగ్రెస్ నాయకులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రేపు స్థానిక ఎన్నికలు రాబోతా ఉన్నాయి. ఏ కార్యకర్త, ఏ నాయకుడు ఏ స్థాయిలో పనిచేస్తాడు అనే దాని మీద మనకు కొంత కొలమానం ఉంటుంది. దీన్ని కూడా పరిగణలో తీసుకోవాలని నేను ముఖ్యంగా ముఖ్య నాయకులకు, మండల పార్టీ అధ్యక్షులకు కూడా నేను సూచన చేస్తా ఉన్నా. ఈ సూచనలు పాటించాలని ఎక్కడైనా కూడా ఒకవేళ వాళ్ళు ఇచ్చిన లిస్టుల పోస్ట్ గ్రాడ్యుయేషన్ వ్యక్తుల పేరు లేకపోతే వాళ్లకు ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి కానీ లేకపోతే రిటర్నింగ్ ఆఫీస్ నుంచి కానీ రిసిప్ట్ వస్తుంది. ఆ రిసిప్ట్ని పెట్టి పోచిట్టి, అదే కదా,
అవును.
పంచుతారు ఆల్రెడీ.
పోచిట్టి వాళ్ళే వస్తారు. కాబట్టి అందరూ కూడా
బిఎల్ఓలు పంచుతారు అందరు.
B L O B L O B L O.
booth level ఆఫీసర్లు officer పంచుతారు ఆల్రెడీ.
Booth level బూత్ లెవెల్ ఆఫీసర్లు వాళ్ళే డిస్ట్రిబ్యూట్ చేస్తారు కాబట్టి ఆల్రెడీ చేసిండ్రు.
చేసి ఆల్రెడీ.
కనుక ఇక్కడ రాకపోతే కూడా దాన్ని తెప్పించుకొని ఓటు వేపియడానికి మనం అందరం కూడా ఆ ఓటింగ్ నాడు ఎక్కడ పోకుండా ఎవరి గ్రామాల వాళ్ళు ఉండి గ్రామ శాఖ అధ్యక్షులను మనం ప్రభావితం చేయాల్సిన అవసరం ఉంది. మండల హెడ్ క్వార్టర్లో ప్రతి మండల పార్టీ అధ్యక్షుడు అక్కడ కూర్చొని ఆ పోలింగ్ బూత్ దగ్గర కూర్చొని దాన్ని పరిశీలన చేసి పరిశీలన చేసి తప్పకుండా ఈ పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఎన్నికలలో రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను నేను. కనుక మా కార్యకర్తలందరూ కూడా రేపు ఇరవై ఏడు తారీఖున జరిగే ఎన్నికలు బ్రహ్మాండంగా పదమూడు తారీఖున పార్లమెంట్ ఎన్నికలను విజయవంతంగా ఎదుర్కొన్నారు. మళ్ళా డిసెంబరు పదమూడు తారీఖు నాడు ఎన్నిక జరిగిన అసెంబ్లీ ఎన్నికను బ్రహ్మాండమైన మెజార్టీతోని ఇరవై మూడు రోజులలో ఎమ్మెల్యేని చేసిన ఈ నియోజకవర్గం ఒక ఉద్యమకారుని. కనుక ఇవాళ కాంగ్రెస్ పార్టీ నికారస్తున్న బిడ్డ శ్యామల కుమార్ రెడ్డి తర్వాత ఒక ఉద్యమ నేపథ్యం, ఒక సామాజిక అవసరం ఉన్న మల్లన్న కూడా గెలిపి గెలిపియాలని చెప్పి మీ అందరికీ నేను కార్యకర్తలకు, మండల పార్టీ అధ్యక్షులకు, ముఖ్య నాయకులందరూ కూడా విజ్ఞప్తి చేస్తాను. Thank you.